మా ఏనండి.
కూర్చోండి.
కూర్చోండి.
ఎవరు మాట్లాడేది
ఇంటర్వ్యూ చేస్తాను.
నేను ముందు ప్రపోజ్ చేస్తాను, ప్రపోజ్ చేస్తాను.
అభ్యర్థిగా ప్రపోజ్ చేయాలి.
అభ్యర్థిగా ప్రపోజ్ చేయడానికి మీకు
మామూలుగా మాట్లాడతారు.
అట్లా కాదు మిమ్మల్ని
ఆయన దానికి
బలపరుస్తున్నట్టు.
బలపరుస్తున్నాడు.
బలపరచ మీరు స్వతంత్ర అభ్యర్థిగా మీరు మీరే ఇవ్వాలి.
అవును అవును, నేనే చేయాలి.
మీరే ఓకే.
అతను కాదు,
Self declaration.
సరే సరే, ఓకే ఓకే.
స్వతంత్ర అభ్యర్థి పార్టీ పని చేస్తారు. ఆ పార్టీకి ఆయన హెడ్ అయితే ఆయన మిమ్మల్ని
పార్టీ హెడ్ కాదు, ఇండిపెండెంట్ కాబట్టి
కాబట్టి మీరే
ఇండిపెండెంట్.
ఓకేనా?
ఎవరు మాట్లాడొద్దు.
అమ్మ కాసేపు నా పేరు గాలి వెంకటరామిరెడ్డి. నేను ఈ ప్రాంతంలో రైతు నాయకుడిగా, కార్మిక నాయకుడిగా గత 40 సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను. మార్కాపురము, తల్లిపాడు, పొదిలి, కొరకమిట్ల ప్రాంతాల్లో నాకు రైతు ప్రజలు పరిచయాలు ఉన్నాయి. నేను ఈ 40 ఏళ్ల కాలంలో నాకు మార్కాపురం పట్టణంలో ఇల్లు లేని పేదలకందరూ కూడా 11 కాలనీ ఏర్పాటు చేశారు. రాజశేఖర గారు ఇట్లా అనేక కాలనీ ఏర్పాటు చేశారు. ఒక ఎకరా భూమిని భూమి లేని పేదలకు పట్టాలు ఇప్పించారు. ఆ విధంగా రెండు రాజశేఖర గారితో దాంట్లో 2005, 2004లో ఆయన పోరాడి ఈ వెలుగొండ ఫ్యాక్టరీ ఏదైతే ప్రారంభించలేదో దాన్ని ప్రారంభించమని కోరుతూ ఆ విధంగా ఆందోళన చేశాము. ఆ 2500 కోట్ల రూపాయలు ఆయన మొట్టమొదట ఇచ్చాడు. ఆ తర్వాత రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి చంద్రబాబు నాయుడు చేశాము. అయితే ఇక్కడ ముఖ్యమైన సమస్య ఆర్ఆర్ ప్యాకేజీ, బోటుపడ్డ, కన్నూతల, సుకేశ్వర ఆ గ్రామాలకు ఇప్పటికీ ప్రభుత్వం వచ్చేసి ప్యాకేజీ ఢిల్లీలో ధర్నా పెట్టాము. అదేవిధంగా సుప్రీంకోర్టు రిట్టేశారు. ఆందోళన చేసేసి ఆ హైకోర్టు రిట్ కూడా వేసాము. ఈ విధంగా అనేక కార్యక్రమాల్లో చెప్పేసి ఇది ఇండిపెండెంట్ తప్ప రాజకీయాలకు పోరాట తప్ప ఇక్కడ ఈ ప్రాంతం బాగుపడదు, అభివృద్ధి కాదు అని చెప్పి ఆలోచనతోటి నేను ఇండిపెండెంట్గా ఒకనాడు నేను కమ్యూనిస్ట్ పార్టీగా ఉండేవాడిని, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీగా వచ్చాను. అయినప్పటికీ ఈ రెండు రాజకీయాలతో కాకుండా ఇండిపెండెంట్ చేస్తే తప్ప ప్రజలకు ఉపయోగపడమని చెప్పేసి ఆలోచనతోటి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. కాబట్టి నమస్కారం పెట్టు తెలియజేస్తున్నా. నాకు పట్టణంలో ఈరోజు 40 లక్షల జనాభా మార్క పట్టణం దాటిపోయిందండి. ఈరోజు మార్కాపురం తాగడానికి నీళ్ళు లేని పరిస్థితిలో మనం చూస్తున్నాము. అన్న రాంబాబు తన యొక్క వర్క్ వద్ద కూడా 5 కోట్ల రూపాయలు తయారు చేశాడు. రాష్ట్ర అంటే ఆ విధంగా పేదలు దానికి భూములు బీదవాళ్ళకి ఇవ్వకుండా అని చెప్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాము. మరి ఈ పరిణామాలన్నీ కూడా విధంగా రైతులకు మరి వాళ్ళు కూడా అండగా నిలబడి ఈ ప్రాంతంలో కార్మికులకు అంటే ఇప్పుడు జరగని అండి, ఈ 11 పార్టీలో కూడా నేను పెద్ద అగ్రిమెంట్ చెప్పి విధంగా ఉంటూ ఆ ప్రజలకు ఉపయోగపడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిణామాలను కూడా ఆలోచించి రెండు ప్రధానంగా ఈరోజు బీజేపీ ఎదుర్కోవాలా, బీజేపీ ప్రధానికి దేశానికి ప్రమాదంగా పొంచింది. అమెరికా రాష్ట్ర రాజ్యాంగ చట్టాన్ని సభలుగా మార్చాలని కూడా చూస్తున్నారు. దాన్ని కూడా వ్యతిరేకిస్తూ ఈ యొక్క పరిణామాన్ని నేను కండక్ట్ చేస్తున్నా. సరే, అంటే ఒక చోట 14 మంది ఎమ్మెల్యేలు 14 మంది ప్రజలు గెలుపుకున్నాడు ఆయన. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసిరాడు. ఆ విధంగా రాబోయే కాలంలో ఈ ప్రజలు నన్ను ఆదరిస్తారని చెప్పేసి అనుకుంటూ వారికి నమస్కారాలు పెట్టి చేస్తున్నాను. నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
ఒకసారి మీరు కింద నిలబడి వాళ్ళందరినీ నిలబడాలని.
అమ్మ.
వాళ్ళు
మీరంటే
మీరంటే ముందుకు.
మీరంటే కిందికి రండమ్మా.
రెడీ. స్లోగన్ గెలిపిద్దాం గెలిపిద్దాం గాలి వెంకటరామిరెడ్డి అని
అదే.
వాళ్ళకి చెప్పండి, లేడీస్కి చెప్పండి. వాళ్ళకి ఏం చెప్పాలి తెలియదు కదా.
మనం చెప్పించిన వాళ్ళు స్టార్ట్ అవుతారు.
కాదు కాదు, వాళ్ళు ఏం చెప్పాలో చెప్తే వాళ్ళు చెప్తారు.
గెలిపించాలి అంతే.
మీరందరూ గెలిపించాలని చెప్పండి. గెలిపించాలి.
సరే సరే పర్లేదు సరే వస్తా.
సమీర్ సమీర్ తుమ్ బోలో.
కాబట్టి స్టార్ట్ చేయమా?
మార్కాపురం ఇండిపెండెంట్ అభ్యర్థిని గాలి వెంకటరామరెడ్డిని, మార్కాపురం ఎమ్మెల్యే ఇండిపెండెంట్ అభ్యర్థి గాలి వెంకటరామరెడ్డి గారిని, రైతు సంఘం నాయకులు గాలి వెంకటరామరెడ్డి గారిని, మార్కాపురం ఇండిపెండెంట్ అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి గాలి వెంకటరామరెడ్డి గారిని, రైతు సంఘం నాయకులు గారిని గాలి వెంకటరామరెడ్డి గారిని, పేదల పక్షపాతి అయిన గాలి వెంకటరామరెడ్డి గారిని, పేదలకు సాయం చేసి పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి గాలి వెంకటరామరెడ్డి గారికి గెలిపించాలి, గెలిపించాలి స్వతంత్ర అభ్యర్థి గాలి వెంకటరామరెడ్డి గారిని.
I live. అంటే బహుశా.